ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. సోరియాసిస్ అంటే ఏమిటి, అసలు ఎందుకు వస్తుంది, ఇది వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ రాజశేఖర్ బోగాది గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ అసలు ఈ సోరియాసిస్ అని దేన్ని అంటారు సార్ అసలు?
సోరియాసిస్ అంటే ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్ అండి. అంటే ఒక ఇన్ఫ్లమేటరీ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పొచ్చు మనం. ఇందులో ఏమవుతుంది అని అంటే ఇది స్కిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లం. అండ్ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటే మన ఇమ్యూనిటీ, మన రెసిస్టెన్స్ పవర్ ఏదైతే ఉంటుందో ఇమ్యూన్ సిస్టమ్, అది మనకే ఆపోజిట్గా పనిచేస్తున్నట్టయితే ఈ ప్రాబ్లం అనేది డెవలప్ అవుతుందన్నమాట. దీంట్లో ఏమవుతుంది, స్కిన్ రిలేటెడ్గా ఇది ప్రాబ్లం అని చెప్పొచ్చు. స్కిన్కి సంబంధించినటువంటి సిమ్టమ్స్, ఇంకా డీప్ డీప్గా వెళ్ళినట్టయితే బోన్స్కి సంబంధించి, జాయింట్స్కి సంబంధించినటువంటి సిమ్టమ్స్ అవన్నీ ఇందులో ఉంటాయన్నమాట.
ఆటో ఇమ్యూనిటీ అంటే ఏంటి సార్ అసలు?
ఆటో ఇమ్యూనిటీ అని అంటే మన ఏదైతే రెసిస్టెన్స్ పవర్ ఉంటుందో మన ఇమ్యూన్ సిస్టమ్ సాధారణంగా ఏంటి, బయట నుంచి ఏదైనా వస్తే దాంతో ఫైట్ చేయడానికి అనేసి మన ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది. ఓకే, ఏదైనా యాంటీజెన్స్ ఏమన్నా అలాగే అలాంటివి ఏమన్నా వచ్చినట్టయితే వాటితో ఫైట్ చేయాలి, మన యాంటీబాడీస్ ఫైట్ చేయాలంటే మన ఇమ్యూన్ సిస్టమ్ ఫైట్ చేయాలి. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్ట్రెస్ కారణాల వల్ల, రకరకాల కారణాల వల్ల ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్ అయిపోయి మన సెల్స్తోనే అది ఫైట్ చేస్తున్నట్టయితే ఏమవుతుంది, ఆ సెల్స్ ఏవైతే ఉంటాయో సెల్స్ మధ్యలో ఒక ఫైట్ జరుగుతుంది. కాబట్టి దానివల్ల మామూలు ప్రొలిఫరేషన్, మామూలుగా స్కిన్ డివిజన్ కాకుండా ఎక్స్ట్రా ప్రొలిఫరేషన్ అవుతుందన్నమాట. కాబట్టి స్కిన్ అంతా అలా అంటే డెడ్ అయిపోవడం, ప్రిమిటివ్ సెల్స్ అనేవి డెడ్ అయిపోవడం, దానివల్ల పొట్టులాగా ఊడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. This is auto immunity. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మనకే ఆపోజిట్గా పనిచేయడం అనేది ఆటో ఇమ్యూనిటీ అనమాట.
అంటే ఇది కేవలం మనకి స్ట్రెస్ వల్లనే కలుగుతుందంటారా సార్, ఇంకేమైనా రీజన్స్ కూడా ఉన్నాయంటారా?
చూడండి, సాధారణంగా ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అవ్వడానికి మెయిన్ రీజన్ అయితే స్ట్రెస్సేనండి. అంటే మన టెన్షన్స్ ఇట్లాంటి స్ట్రెస్ విషయంలో ఏముంటుంది, బాడీ యొక్క ఈక్విలిబ్రియం అనేది డిస్టర్బ్ అయిపోవడం. అంటే బాడీ యొక్క ఈక్విలిబ్రియం డిస్టర్బ్ అయిపోవడం ఎప్పుడు జరుగుతుంది, ఈ సాధారణంగా చెప్పుకోవాలంటే ఎక్కువ పర్సెంట్ ఆఫ్ పీపుల్ స్ట్రెస్ నుంచి ఈ కాలంలో, ఈ టైమ్స్లో తప్పకుండా స్ట్రెస్ నుంచే అవుతుంది ఒకటి. రెండోది ఏంటి, సెకండ్ థింగ్, ఒకవేళ మనకి ఏదైనా వేరే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా వచ్చినట్టయితే, వేరే ఇన్ఫెక్షన్స్ ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కొన్నిసార్లు అప్పుడు కూడా ఇమ్యూనిటీ అనేది మనకు ఆ ఈక్విలిబ్రియం అనేది డిస్టర్బ్ అయిపోయి ఆ అలా డెవలప్ అవ్వచ్చు. లేదంటే కొన్నిసార్లు ఏదైనా ఇంజురీస్ ఏమన్నా అయ్యాయనుకోండి, అంతదాకా బాగానే ఉందండి, ఆఫ్టర్ the injury మెల్లమెల్లగా తన ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అయిపోయింది, రకరకాల ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది అనేసి. కానీ ఈ సోరియాసిస్ విషయానికైతే జనరల్గా స్ట్రెస్ అనేది మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే ఒకవేళ ఇన్ఫెక్షన్స్ నుంచి అయితే స్టెఫిలోకోకల్ ఇన్ఫెక్షన్ అని త్రోట్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇలాంటి స్టెఫిలోకోకల్ ఇన్ఫెక్షన్స్ తరువాత ఇది వచ్చే అవకాశాలు చాలా వరకు కనపడతాయి అన్నమాట. This is the thing.
అయితే సార్, ఇప్పుడు మనం ఆటో ఇమ్యూన్ సిస్టమ్ని బూస్టప్ చేసుకోవాలి, దాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలి సార్?
అంటే ఆటో ఇమ్యూన్ సిస్టమ్ని బూస్టప్ చేయడం కదా, ఇమ్యూనిటీని మనం ఇంక్రీజ్ చేసుకోవాలన్నమాట. అంటే ఆటో ఇమ్యూనిటీని పోగొట్టాలి అనమాట.
ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేయాలి.
ఆటో ఇమ్యూనిటీని పోగొట్టాలంటే ఇంకో ఇంకో రీజన్ కూడా చెప్తున్నాను. ఫుడ్ రిలేటెడ్ థింగ్స్లో కూడాను, అంటే ఫుడ్కి సంబంధించి మనకు కొన్ని తినకూడని విషయాలు ఏమైనా ఎక్కువగా తింటున్నట్టయినా కూడా కొన్నిసార్లు డెవలప్ అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి దీన్ని మనం కరెక్ట్గా చేసుకోవాలి, ఇమ్యూనిటీని మనం పెంచుకోవాలి అని అంటే ఓకే, సోరియాసిస్ అనేది ఒక ప్రాబ్లం. బట్ జనరల్గా ఇమ్యూన్ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే డైలీ లైఫ్ స్టైల్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. చక్కగా తప్పకుండా ఎక్సర్సైజ్ ఉండాల్సి వస్తుంది, తప్పకుండా వాకింగ్ చేయాలి, అండ్ ఫిజికల్ మూమెంట్ అనేది చాలా ఎక్కువ అవసరం. దానికి తోడు మనం తీసుకునే ఆహారం కూడాను, ఫుడ్ విషయంలో కూడా మనం జాగ్రత్తలు పడుతూ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం, అండ్ ఏ ఫుడ్స్ అయితే ఏదైతే ఉన్నాయో అంటే కొంచెం అన్హైజెనిక్గా ఏవైతే ఫుడ్స్ ఉన్నాయో వాటిని మనం తగ్గించుకోవడం. అదేవిధంగా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఏమైనా చేయాలనుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ మెడిటేషన్ చేయడం, యోగా చేయడం, ఈ బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మన బాడీ అనేది బ్యాలెన్సింగ్ సిస్టంలోకి వస్తుంది. కాబట్టి దానివల్ల మనం ఇమ్యూనిటీని కొంచెం పెంచుకోవడానికి వీలవుతుంది అండ్ ఆటో ఇమ్యూనిటీని తగ్గించుకోవడానికి వీలవుతుంది. ఇంకొక విషయం దీనికి తోడుగా మనం ఇప్పుడు యాజ్ ఏ డాక్టర్గా చెప్పాలంటే ఇమ్యూన్ రిలేటెడ్గా ఈ ఇంబ్యాలెన్స్ని పోగొట్టాలి అని అనుకున్నట్టయితే మనం హోమియోపతిలో మాత్రం ఇది best of the best process ఏంటంటే హోమియోపతి వైద్య విధానంలో మనం మొత్తం పర్సనాలిటీకి అంటూ మెడిసిన్ ఇచ్చి ఇమ్యూనిటీని కూడా మనం ఆటో ఇమ్యూనిటీ ఏదైతే డెవలప్ అయి ఉంటుందో, అంటే బాడీ ఈక్విలిబ్రియం ఏదైతే డిస్టర్బెన్స్ అయి ఉంటుందో దాన్ని ఒక కరెక్ట్గా బ్యాలెన్స్డ్ స్టేట్లోకి తీసుకొచ్చేటటువంటి వీలు హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఉంటుంది.
ఓకే సార్, బాగుంది సార్. ఎందుకు ఇమ్యూన్ సిస్టమ్ గురించి ఇంతలా అడుగుతున్నానంటే సార్, ఈ మధ్య వచ్చే చాలా డిసీజెస్లో లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయి సార్. అందుకని చెప్పి నేను అంత దీనికి అడగడం జరిగింది సార్.
ఓకే,
అయితే ఇప్పుడు సోరియాసిస్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా సార్. సోరియాసిస్ ఎన్ని రకాలు ఉంటుంది సార్? అంటే ఎలా ఉంటుంది అసలు? అసలు ఫస్ట్ దాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం?
సోరియాసిస్ అంటే మామూలుగా స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్. సింపుల్గా చెప్పాలంటే స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రకరకాలుగా ఉండొచ్చు.
సార్.
ఎగ్జిమా అనుకోండి, లైకెన్ ప్లానస్ అనుకోండి, ఇంకేమైనా ఈ ల్యూకోడర్మా అనుకోండి. బట్ జనరల్గా ఏంటంటే దీనికి పెద్ద టెస్ట్ అవసరం లేదు మనకు సోరియాసిస్లో. సోరియాసిస్లో ప్రైమరీ సిమ్టమ్ ఏముంటుంది అని అంటే స్కిన్కి సంబంధించి స్కిన్ ఎక్స్ట్రా ప్రొలిఫరేషన్ ఉంటుంది కాబట్టి పొట్టులాగా వైట్ సిల్వరీ స్కేలింగ్ లాగా అది ఊడిపోవడం జరుగుతుంది అనమాట. అంటే ఊడిపోతూ ఉంటుంది. ఇదే మనకు ప్రైమరీ అండ్ మెయిన్ సిమ్టమ్. దీని తోడుగా కొంతమందికి ఇచ్చింగ్ సెన్సేషన్ బాగా, అంటే కొంతమందికి ఇచ్చింగ్ తక్కువ ఉండొచ్చు, కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు. ఇచ్చింగ్ కూడా ఒక కారణం. ఇది ఊడిపోవడమే కాకుండా కొంచెం మంట ఉంటుందండి, బర్నింగ్ ఉంటుంది కొంతమందిలో. ఇంకోటి ఏంటి, రకరకాలుగా దీనికి తోడుగా కొంతమందికి ఒక అంటే దాని టైప్స్లో ఒక టైప్లో ఏముంటుందంటే మొత్తం టోటల్ బాడీ అంతా వచ్చేస్తుంది. అంటే ఎరిథ్రోడర్మిక్ అని ఒక టైప్ ఉంది, అందులో మొత్తం టోటీ టోటల్ బాడీ అంతా ఎరప్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళకు కొంతమందికి ఫీవర్ కూడా వస్తుందన్నమాట. ఇలాగా రకరకాల ఏంటి అని అంటే సిమ్టమ్స్ అనేవి దాంట్లో డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే సార్, అంటే దానికి మనం ప్రత్యేకించి టెస్ట్ ఏం అవసరం లేదు. ఇప్పుడు మీరు చెప్పారు జనరల్గా ఏంటంటే మనకి సమ్మ అదే వింటర్లో కూడా మనకి చర్మం అనేది చాలా మందికి డ్రై అయిపోవడం వల్ల కూడా స్కిన్ పోతూ ఉంటుంది. ఇలా అంటే చాలా మందికి ఆ పొట్టు అనేది మీరు ఏదన్నారో అది వస్తూ ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ దాంతో పాటు కొన్ని హిచ్చింగ్ సెన్సేషన్స్, అదే కాకుండా మనకి వింటర్లో కలిగేది ఏంటంటే స్పెసిఫిక్గా కొన్ని ప్లేసెస్లో మాత్రమే వస్తుంది, ముఖ్యంగా కాళ్ళకి చేతులకి మాత్రమే వస్తుంది. కానీ ఇది శరీరం అంతా వస్తుందా సార్?
చూడండి, అంటే దీంట్లో దాంట్లో టైప్స్ విషయానికి వచ్చిన టైప్స్ ఉన్నాయనుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే డ్రై అప్ అయిపోవడం వింటర్ ల్యాండ్ డ్రై అప్ అవుతుంది స్కిన్. కానీ కొన్నిసార్లు ప్యాచెస్ లాగా రౌండ్ రౌండ్ ప్యాచెస్ లాగా ఫామ్ అవ్వడం కానీ, లేకపోతే ఆల్ ఓవర్ the body రావడం కానీ, ఎస్పెషల్గా హెడ్ స్కాల్ప్ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఇట్లాంటివి జరిగి మనకేదో చుండ్రులాగా ఫస్ట్ ఊడిపోయినట్టు అయ్యి తర్వాత ఫ్లేక్స్ లాగా రావడం అని జరుగుతుంది. అయితే నార్మల్ ఈ డ్రైనెస్కి ఆ డ్రైనెస్కి తేడా ఏంటి అని మీరు డైరెక్ట్గా అడుగుతున్నారు. జనరల్గా ఈ డ్రైనెస్లో ఏంటంటే పొట్టులాగా ఊడిపోవడం అనేది చాలా తక్కువ జరుగుతుందండి. దీంట్లో ఏమవుతుందంటే ఆ పొట్టు ఊడిపోతుంది, ఏదైతే ఊడిపోతుందో మనం ఒకవేళ పొట్టు అతుక్కొని ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్కి అతుక్కుని ఉంది, దాన్ని మెల్లగా అలా ఎత్తినట్టయితే దాని కింద ఒక తడి తడిగా సర్ఫేస్ ఉంటుందన్నమాట. అంటే ఒక బ్లడ్ అంటే మనం చూస్తే రెడ్గా బ్లడ్ లాగా అనిపిస్తుంది, దాని కింద ఒక తడి తడి సర్ఫేస్ ఉంటుందన్నమాట. దాన్ని బట్టే మనం ఇది సోరియాసిస్ అని గమనిస్తాం అనమాట. కొన్ని కొన్నిసార్లు ఎగ్జిమాస్లో కానీ వేరే జనరల్ డ్రైనేజ్లో కూడా అలాగే మీరు అన్నట్టుగా పొట్టు ఊడిపోతుంది, బట్ దాంట్లో అట్లా డ్రై తడి ఉండదు, అంటే ఆ మాయిశ్చర్ అనేది ఉండదన్నమాట.
ఓకే.
ఇంకోటి, ఒకవేళ మరీ కనుక్కోవాలి అనుకుంటే ఆ ఫ్లేక్ని తీసి మనం టెస్ట్ చేసినట్టయితే, అంటే అది ప్రిమిటివ్ సెల్లా, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ డెవలప్ అయిపోతూ అంటే అక్కడ ఉన్నటువంటి సెల్స్ డెడ్ అయిపోయా అనేది అందులో క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి whether it is psoriasis or not అనేది మనం స్క్రాప్ టెస్టింగ్ అని చేస్తారన్నట్టు. ఎక్కడైతే డ్రైనెస్ ఉంటుందో అక్కడ అక్కడ స్క్రాప్ చేసేసి ఆ పొట్టును తీసుకెళ్ళి మనం టెస్ట్ చేసినట్టయితే whether it is a psoriasis or not అనేది కూడా తెలుస్తుంది అనమాట.
ఇప్పుడు చుండ్రు కూడా అన్నారు సార్. చుండ్రు వచ్చినట్లే పైన తలపైన కూడా అది వస్తుంది అన్నారు సార్. మరి చుండ్రు కూడా చాలా మందికి హెవీగా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు సార్. ఇప్పుడు దాని నుంచి మన తేడాని ఎలా సార్ గమనిస్తాము?
అవును అవును
అది ఎలా గుర్తిస్తాము?
ఓకే, చూడండి, సాధారణంగా ఇప్పుడు నేను సోరియాసిస్ అంటేనే ఫస్ట్ ఏం చెప్పాను, వన్ థింగ్ ఇది auto immune and inflammatory disease అనమాట, విత్ ఎక్స్ట్రా ప్రొలిఫెరేషన్. ప్రొలిఫెరేషన్ అంటే మళ్ళీ మళ్ళీ డివైడ్ అయిపోవడం అన్నమాట. అంటే డెడ్స్ అంటే స్కిన్ ఫామ్ అవుతుంది, అది డెడ్ అయిపోతుంది, డివైడ్ అయిపోతుంది, మళ్ళీ అలా మళ్ళీ మళ్ళీ స్కిన్ డివైడ్ అవ్వడం వల్ల పొట్టులాగా వస్తుంది. సాధారణమైన కండిషన్లో స్కిన్కి ఎట్లా ఉంటుందంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని రోజులు ఒక వారం రోజుల తర్వాత కొన్ని సిల్ స్కిన్ సెల్స్ డెడ్ అయిపోయి డివైడ్ అయిపోవాలి, అంటే ఊడిపోవాలి. మనకు తెలీదు, ప్రతి స్కిన్ కూడా సెల్స్ కూడా పుడతాయి, కొంత టైం ఉంటాయి, పోతాయి. ఇది వారానికి ఒకసారి జరిగితే that is normal. ఒకవేళ ఆ స్కిన్ డివిజన్ అనేది, ఆ స్కిన్ సెల్స్ డెడ్ అయిపోవడం అనేది మనకు కొంచెం ఎక్కువ అయిందనుకోండి, అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకు రెండు సార్లు మూడు సార్లు, అంటే ఇన్స్టెడ్ ఆఫ్ వారం కాకుండా వన్ ఆర్ టూ డేస్లోనే మనకు మూడు నాలుగు సార్లు అది డివైడ్ అనుకుంది, that is చుండ్రు అని చెప్పొచ్చు. తలపైన ఉన్నటువంటి అంటే అంటే కొన్నిసార్లు డివైడ్ అయితే చుండ్రు. ఒకవేళ అదే చుండ్రు మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, లిటిల్ బిట్ ఎక్కువ అంటే ఒకటే రోజులో ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అట్లా డివిజన్ అయింది అనుకోండి, అది చుండ్రు ఎక్కువగా ఉంది అని చెప్పొచ్చు. లేదండి అది ఒక డేలోనే ఫార్టీ టైమ్స్ డివైడ్ అయిపోయింది అనుకోండి, అంటే మోర్ దెన్ ఫార్టీ టైమ్స్, అంటే మరీ ఎక్కువగా డివిజన్ అయిపోయి ఎక్కువగా పొట్టు రాగలుగుతుంది, that is psoriasis.
కాబట్టి అది డిఫరెన్స్. అంటే చుండ్రులో చాలా తక్కువ డివిజన్ అయిపోయి చాలా తక్కువగా సెల్స్ అనేవి ఊడిపోవడం జరుగుతుంది. అండ్ సోరియాసిస్లో చాలా ఎక్కువగా జరుగుతుంది అనమాట. ఇదే విధంగా మళ్ళీ ఈ ప్రాసెస్లోని కొన్నిసార్లు ఎగ్జిమాలో కూడా ఈ విధంగా పొట్టు అనేది రాలుతుంది తలపైన. కానీ ఎగ్జిమా పొట్టు వీలైతే చాలాసార్లు ఏముంటుందంటే దాని మాయిశ్చర్తో పాటు ఉంటుంది, అంటే స్వెట్తో పాటు ఉంటుంది ఎక్కువగా. అంటే ఈ సబేషియస్ గ్లాండ్స్ కానీ స్వెట్ గ్లాండ్స్ కానీ ఏవైతున్నాయో వాటి ఇన్ఫ్లమేషన్ కూడా ఉంటుందన్నమాట దేంట్లో, ఇన్ ఎగ్జిమా. కాబట్టి దాన్ని సిబోరిక్ ఎగ్జిమా అంటారనమాట. అది కొంచెం తడి తడిగా తాకుతుంది. దానికి సోరియాసిస్కి చాలా తక్కువ డిఫరెన్స్. ఎందుకంటే చెప్పాను కదా, ఒకవేళ మనం ఫ్లేక్ని తీసినట్టయితే సోరియాసిస్లో కూడా మాయిశ్చరైజర్ వస్తుంది. కానీ దానికి దీనికి కొంచెం ఐడెంటిఫై చేయడానికి కొంచెం ఎక్స్పీరియన్స్తో ఐడెంటిఫై చేయొచ్చు. అదర్వైజ్ దాన్ని మళ్ళీ మనం టెస్ట్ చేసి చూసుకోవచ్చు.
ఒకవేళ టెస్ట్ చేసుకోవాలంటే మనకి జనరల్ హాస్పిటల్స్లో కూడా టెస్ట్ ఉంటుందా సార్?
ఉంటుందండి. డెర్మటాలజీకి సంబంధించిన అన్ని హాస్పిటల్స్లో వెళ్ళేసి మనం టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే సార్.
బట్ జనరల్గా యాజ్ ఏ హోమియోపతి అండ్ మా అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్లో చూసింది ఏంటంటే అంత అవసరం లేదు. కొంచెం ప్రాపర్గా ట్రీట్ చేసిన డాక్టర్ ఎవరున్నా కానీ తప్పకుండా వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. దానికి పెద్దగా టెస్ట్ చేసి మళ్ళీ ఇది సోరియాసిస్ అని అంత ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం లేదు. చూస్తేనే తెలుస్తుంది, సిమ్టమ్స్ని బట్టి తెలుస్తుంది.
హ్మ్. అంటే కొంతమందికి ఇది అసలు అవునా కాదా, ఇది కన్ఫర్మ్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఉంటుంది కదా సార్. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవడానికి ఎక్కడ స్కిన్కి సంబంధించి రిలేటెడ్గా ఏ హాస్పిటల్స్ ఉన్నా అక్కడ టెస్ట్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఓకే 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 అక్కడ టెస్ట్ చేస్తారు. కానీ ఎంతైనా బెటర్ ఒకసారి ముందు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే, అవుతేనే వాళ్ళు అదన్నీ చెప్పొచ్చు.
అవును.
ఎందుకంటే అంత టెస్ట్ చేసుకు అంత మేజర్గా ఇష్యూ కాదు ఇది. అంటే మేజర్గా అంటే లాంగ్ లాస్టింగ్ ప్రాబ్లమే కానీ క్రానిక్ ప్రాబ్లమే కానీ సడన్గా ఏదో అక్యూట్గా ఏదో అయిపోతున్నటువంటి ప్రాబ్లం కాదు. కాబట్టి so better to consult a doctor.
అంటే చాలా మంది సోరియాసిస్ అనేది చాలా సివియర్ ప్రాబ్లం అన్నట్టుగా మాట్లాడతారు సార్. అంటే ఇది ఒక్కసారి కనుక వస్తే ఇంకా లైఫ్ టైం ఉంటుంది, దీన్ని మనం క్యూర్ చేసుకోవడం అసాధ్యం అన్నట్టుగా అంటారు సార్.
అంటే చూడండి, ఇది టఫ్ ప్రాబ్లం, అంత ఈజీగా మనకు రాదు. పైన పైన మనం ఏదైనా పూసి ఏదైనా ట్రీట్మెంట్ చేస్తున్నాం అనుకోండి, పైన పైన ఓన్లీ ఆయింట్మెంట్స్ ఇస్తున్నాం అనుకోండి, కొంత టైం వరకు ఆ ఎక్స్ట్రా ప్రొలిఫరేషన్ ఆగుతుంది, అంతేగాని అది పూర్తిగా తగ్గదనమాట. కాబట్టి పాత టైం నుంచి అంటే ఇంతకుముందు కాలంలో ఏం చేసేవాళ్ళు, ఓన్లీ ఎక్స్టర్నల్గా ఎక్కువ అప్లికేషన్స్ ఇచ్చేవాళ్ళు ఇంటర్నల్ మెడిసిన్స్ కంటే కూడా ఎక్కువ. కాబట్టి అది కొంచెం తగ్గేది తక్కువ. కాబట్టి ఆ విధమైనటువంటి భావనలో ఉన్నారు అందరూ. అంటే అయ్యో సోరియాసిస్ వచ్చిందంటే ఇంకా తగ్గదు లైఫ్ లాంగ్ అనేసి. అలాగే ఏం లేదండి, మనం ఇంటర్నల్గా అసలు రావడానికి గల కారణాన్ని చూసుకొని ఎందుకు వచ్చింది అనేసి జనరల్ ఆ పర్సనాలిటీని అసెస్ చేస్తూ, అంటే ఈ పర్సనాలిటీకి ఈ కారణం వల్ల ఇది ఎందుకు వచ్చింది అనేది అసెస్ చేస్తూ ఒక బ్యాలెన్స్ స్థితికి తీసుకురావాల్సినటువంటిగా మనం ఎస్పెషల్గా హోమియోపతిలో ఇది పాసిబుల్ అవుతుంది అన్నట్టు. అలా ఇచ్చినట్టయితే తప్పకుండా అది పూర్తిగా క్యూర్ అవుతుంది.
అంటే రూట్ కాజ్ నుంచి కూడా దీన్ని మనం క్లియర్ చేస్తూ ఉంటాం.
ట్రీట్ చేయాల్సి వస్తుంది.
అవును.
అంటే సార్ ఇప్పుడు జనరల్గా మనకి కొన్ని మెడిసిన్స్ ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ అంటే అందరికీ కామన్గా ఒక మెడిసిన్, అలాగే కోల్డ్ అన్నా కాఫ్ అన్నా ఇలా అందరికీ జనరల్ మెడిసిన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను విన్నాను సార్, హోమియోపతిలో సేమ్ డిసీజ్ ఉన్నా సరే పర్సన్ టు పర్సన్ అది మారిపోతుంది అనేది.
హ్మ్. అవునండి. అంటే ఇప్పుడు చూడండి, కొన్ని హ్మ్.
అంటే ఇప్పుడు సోరియాసిస్ కూడా మారిపోతుందా సార్ అది?
ఎస్. ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్కి ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టుగా ఇప్పుడు పారాసిటమాల్ ఇచ్చినట్టుగా ఫీవర్ కోసం అన్నట్టుగా, అలా హోమియోపతిలో కూడాను కొన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ కోసం మనం కొన్ని డైరెక్ట్గా మెడిసిన్స్ కూడా ఇవ్వచ్చు. కానీ ఏంటంటే అది టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇస్తుందన్నమాట, పూర్తిగా క్యూర్ చేయదు. కాబట్టి మనం ఎందుకంటే ఒక నలుగురు ఉన్నారు, నలుగురికి సోరియాసిస్ ఉంది. బట్ కొన్నిసార్లు నలుగురికి ఒకే మెడిసిన్ ఇస్తే టెంపరీగా సప్రెషన్ అనేది ముగ్గురు నలుగురికి జరుగుతుంది. అంటే ఏదో కొంత టైం కోసం ఏదో మెడిసిన్ ఏదో కాస్త కనపడకుండా పోయాయండి అన్నట్టుగా జరుగుతుంది. బట్ క్యూర్ కాదు అది. కానీ క్యూర్ చేయాలని అంటే వాళ్ళ పర్సనాలిటీని పూర్తిగా అసెస్ చేస్తూ అసలు ఎందుకు వచ్చింది ఈ పర్టికులర్ పర్సన్కి, ఎటువంటి కండిషన్స్ వలన, ఎటువంటి మానసికమైనటువంటి స్ట్రెస్ వలన ఈయన ఇమ్యూన్ సిస్టమ్ తగ్గింది ఉండవచ్చును. ఈ విధంగా ప్రతి ఒక్క పర్సన్ని మనం ఆ విధంగా చూసినట్టయితే ఇప్పుడు వాళ్ళ మానసిక సంఘర్షణ ఒకరికి ఒక విధంగా ఉండొచ్చు, ఒకరికి ఒక విధంగా ఉండొచ్చు. దాన్ని కన్సిడర్ చేసుకొని అండ్ వాళ్ళు జనరల్గా ఒక పర్సనాలిటీగా ఎలాంటి మనిషి, మానసికంగాను శారీరకంగాను లేదంటే ఎకనామికల్ కండిషన్స్ కానీ సోషల్ కండిషన్స్ కానీ ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఎకనామీ తక్కువ ఉన్న వాళ్ళలో వాళ్ళు తినే ఫుడ్ డిఫరెంట్, వాళ్ళు ఉన్నటువంటి పరిసరాలు డిఫరెంట్, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా కన్సిడర్ చేసుకొని ఒక్కొక్క పర్సన్కి ఒక విధంగా వాళ్ళ పర్సనాలిటీని బట్టి మెడిసిన్ వస్తుంది, కానీ సోరియాసిస్ని బట్టి మెడిసిన్ రాదు. ఇంతకుముందు చెప్పినట్టుగా సోరియాసిస్ని బట్టి కూడా మెడిసిన్ ఇవ్వచ్చు, బట్ టోటల్ క్యూర్ కాదు, ఓన్లీ టెంపరీగా రిలీఫ్ వస్తుంది.
తాత్కాలిక ఉపశమనం మాత్రమే వస్తుంది.
అవును.
కానీ ఖచ్చితంగా డాక్టర్ని అయితే సంప్రదించాలంటారు.
అవును.
చాలా మంది ఏంటంటే ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే, అరే నీకు నాకు సేమ్ డిసీజే, సో నువ్వు వాడిందే నేను వాడచ్చు, మళ్ళీ డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళడం అనే అలాంటి తప్పులు అయితే చేయకూడదు అంటారు.
ఎస్. ఎస్. అలా వాళ్ళకు ఇప్పుడు ఎందుకంటే అక్కడ ఇచ్చిన డాక్టర్ని బట్టి ఉంటుంది. ఒకవేళ ఒక పర్టికులర్ పర్సన్కి కాన్స్టిట్యూషన్గా ఇచ్చారనుకుందాం, కాన్స్టిట్యూషన్గా ఇచ్చినప్పుడు ఏంటంటే అది వేరే వాళ్ళ కాన్స్టిట్యూషన్కి డిఫరెంట్ కాబట్టి ఆయన విషయంలో ఏమీ పని చేయదు. ఒకవేళ అదే డాక్టర్ ఏదో టెంపరీ రిలీఫ్ కోసమో లేకపోతే కాస్త టెంపరీ రిలీఫ్ ఎప్పుడైనా కానీ లాంగ్ రన్లో ఇవ్వాల్సి వస్తుందండి, ఇయర్స్ ఇయర్స్ వాడాల్సి వస్తుంది. అలా రిలీఫ్ మూసిపెట్టి ఉంచుతాం అన్నట్టు ప్రాబ్లమ్ని. అలా వాడుకున్నట్టయితే ఒకరికి వాడుకున్నది ఇంకొకరు వాడుకున్న ప్రాబ్లం లేదు, కానీ బట్ క్యూర్ అనేది మాత్రం వాళ్ళు చూడలేరు అనమాట.
ఓకే సార్, బాగుంది సార్. అంటే ఖచ్చితంగా మనం డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాలి, ఎప్పుడు కూడా ఇలాంటి డెసిషన్స్ మనం ఓన్గా తీసుకోకూడదు.
ఎస్పెషల్గా ఈ ఎందుకంటే ఈ పద్ధతి ఈ విధంగా కాన్స్టిట్యూషన్ని ఇచ్చే పద్ధతి అనేది ఓన్లీ హోమియోపతిలోనే ఉంది కాబట్టి ఎనీ హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆ విధంగా యూస్ చేస్తే సరిపోతుంది.
ఓకే సార్. సార్ అయితే ఇప్పుడు మనకి ఒకవేళ మన ఫ్యామిలీలో కనుక లేకపోతే మన ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా అలా సోరియాసిస్ కనుక ఉంటే వాళ్ళతో మనం కలిసి తిరగడం కానీ లేకపోతే వాళ్ళ వాడిన వస్తువులు మనం వాడడం కానీ అలాంటివి ఏమైనా చేయొచ్చా? అంటే ఇది అంటువ్యాధిలా వస్తుందా లేకపోతే పర్వాలేదంటారా సార్?
లేదండి, ఇది అంటువ్యాధి కానే కాదు. కాబట్టి మనం ఎవరితో ఉన్నా కానీ మన మనతో పాటు ఉన్న వాళ్ళల్లో అసలు ఎట్ ఎట్టి పరిస్థితిలోనూ ఇది ఇది ఆటోఇమ్యూన్ డిజీజ్. వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ తగ్గడం వలన వచ్చినటువంటి ఇంబ్యా తగ్గడం కాదు, ఇంబ్యాలెన్స్ అయిపోయి ఆటో ఇమ్యూనిటీ వలన వచ్చినటువంటిది. కాబట్టి బయట ఎక్స్టర్నల్ దాంతో దీనికి ఏం సంబంధం లేదు. మనం వాళ్ళతో పాటు కూర్చున్నా, వాళ్ళతో పాటు తిన్నా, ఒకే ప్లేట్లో తిన్నా కానీ, ఒకవేళ సోరియాసిస్ ఉన్న పర్సన్ చిన్న, ఇప్పుడు పెద్ద ఒక ఉమెన్కి సోరియాసిస్ ఉంటుంది, జనరల్గా ఇలాంటివి ఎక్కువ సార్లు ప్రాక్టీస్లో చూస్తాం అన్నట్టు. పెద్దవాళ్ళు తినిపిస్తూ ఉంటారు, వాళ్ళ చేతికి సోరియాసిస్ ఉంటుంది, అయ్యో చిన్న పిల్లోనికి నేను తినిపిస్తున్నాను దానివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందని, అలా తినిపించినా కూడా ప్రాబ్లం రాదనమాట. అన్లెస్ క్రాక్స్ ఉండి, ఏదైనా క్రాక్స్ ఉండి బ్లడ్ లాగా రూజ్ అవుతుందంటే అది వేరే డిసీజ్. కానీ సోరియాసిస్ అనేది మాత్రం కమ్యూనికబుల్ కాదు, ఒకరి నుంచి ఒకరికి రాదు.
ఓకే సార్, అంటే జనరల్గా సోరియాసిస్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఓకే, అది పర్వాలేదు, మనం ఏదైనా చేయొచ్చు. అదే కనుక స్టేజెస్ మారి కొంచెం వేరే వేరే డిసీజెస్గా అది కన్వర్ట్ అయినప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని జాగ్రత్తలు అనేది పాటించాలంటారు.
అంటే సోరియాసిస్ అయితే రాదు, అంటే అది ఎంత ప్రోగ్రెస్ అయిపోయినా సోరియాసిస్ రాదు. కానీ ఆ ఇన్ఫె ఆ తర్వాత ఇన్ఫెక్షన్స్ రావచ్చు కదా కొందరికి, ఇది ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ కాబట్టి వేరే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే అవి ఏమన్నా వచ్చే అవకాశం ఉంది, కానీ otherwise not psoriasis.
Okay sir. అయితే సార్ ఇప్పుడు ఈ సోరియాసిస్ ఒకవేళ ఎవరికైనా వచ్చింది అనుకుందాం సార్, ఆ వచ్చిన వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలంటారు సార్?
చూడండి, సోరియాసిస్ ఉన్న వాళ్ళనంటే ఇప్పుడు చెప్ హోమియోపతి విషయానికి వచ్చినట్టయితే జనరల్గా టెంపరీ రిలీఫ్ కావాలి అని అనుకున్నట్టయితే ఏమైనా ఎక్స్టర్నల్ పూతలు పూసినా పర్వాలేదు, అంటే పైనుంచి ఏదైనా ఆయింట్మెంట్స్ అట్లాంటివి వాడినా పర్లేదు. తప్పకుండా తగ్గాలి అనుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు అలోపతి విధానంలో ఎక్కువగా కొంచెం ఇంటర్నల్ మెడిసిన్స్ ఇచ్చినా కానీ కొన్నిసార్లు స్టెరాయిడ్స్, రకరకాల మెడిసిన్స్, తార్ రిలేటెడ్ మెడిసిన్స్ ఇవన్నీ ఇస్తారు, రెటినాయిడ్స్ అనేవన్నీ ఇస్తారు. అవి కూడా కొంతవరకు రిలీఫ్ అయితే తీసుకొస్తాయి. బట్ క్యూర్ కావాలంటే ఇంత దాకా నేను చెప్పినట్టుగా మొత్తం పర్సనాలిటీని అసెస్ చేస్తూ ఇవ్వాలి. కాబట్టి పర్సనాలిటీ ఓరియంటెడ్గా ఏ డాక్టర్ అయితే ఇవ్వగలరు, ఈవెన్ హోమియోపతిలో కూడాను జనరల్గా కొంతమంది ఓన్లీ పైన ఇప్పుడు పేటెంట్స్ ఉంటాయి, కొన్ని రకాల మెడిసిన్స్ని అన్నీ కలిపేసి ఒక పేటెంట్ తయారు చేసి ఉంటారు, that is good for skin అనేసి. అలా యూస్ చేస్తే టెంపరీ రిలీఫే. కాబట్టి ఎవరైతే టోటల్గా ట్రీట్ చేయగలరు అనుకుంటారో అలాంటి డాక్టర్స్ని కన్సల్ట్ చేసి కాన్స్టిట్యూషన్ విధానంలో ఇచ్చినట్టయితేనే ఆ ప్రాబ్లమ్ని మనం పూర్తిగా క్యూర్ చేయవచ్చు అనమాట.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అసలు సోరియాసిస్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, సో అది వచ్చేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, పర్వాలేదా వాళ్ళతో మనం కమ్యూనికేట్ అవ్వచ్చా అనే అపోహలు చాలా మందికి ఉంటాయి సార్. అవన్నీ కూడా మీరు మాకు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. మాకు మాతో పాటు మా ప్రేక్షకులకు కూడా ఇలాంటి అనుమానాలన్నీ పోయి ఉంటాయి సార్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ మనం సోరియాసిస్ వచ్చే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అనేది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం sir. Thank you so much sir.